హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. వర్షాకాలం వస్తుంది, ఏం విత్తనాలు పెట్టుకోవాలో అర్థం కాదు. రకరకాల విత్తనాలు పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ అందుబాటులో విత్తనాలు మాత్రం మనకు దొరకవు. షాపులలో తీసుకుందామంటే ఎక్కువ రేట్లు, ఆన్లైన్లో తీసుకుందామంటే మొలుస్తాయో లేవో అన్న ఒక అనుమానం, ఎక్కడ కొనాలో తెలియదు చాలా మందికి. ఇప్పుడైతే చాలా మంది కొత్తగా మిద్దె తోటలు కూడా చేస్తుర్రు. అలాంటి వారి కోసమైతే మన ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళు రకరకాల పూల విత్తనాలు, కూరగాయ విత్తనాలు ఎన్నో రకాలు మీకు కనిపిస్తున్నాయి కదా ఫోటోలో. అలాంటి రకరకాల విత్తనాలు అయితే ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళ దగ్గర దొరుకుతాయి. మీకు కావాలనుకుంటే ఈ కనిపిస్తున్న నెంబరు విజయరెడ్డిది, అంటే ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళది, ఆర్గానిక్ సీడ్స్ విజయరెడ్డి గారిది. మీకు కావాలంటే ఈ నెంబర్కు సంప్రదించి మీకు కావలసిన విత్తనాలు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రేటు కూడా తక్కువ ఉంటుంది, అంటే పది రూపాయల నుంచి ముప్పై రూపాయల లోపు ఈ విత్తనాలు మనకు దొరుకుతాయి అన్నమాట. అంటే విత్తనాన్ని బట్టి రేటు అనేది ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనిపిస్తే కనిపిస్తున్న నెంబర్కు మెసేజ్ పెట్టండి, ఫోన్ చేయకండి, అలాగే వీడియో కాల్ కూడా చేయకండి. వాళ్ళు సొంత పొలంలో ఆర్గానిక్ గా ఇలా విత్తనాలు తయారు చేసి మన మిద్దె తోట చేసుకునే వాళ్ళ కోసం అయితే తక్కువ రేట్లో కొన్ని విత్తనాలు ఎక్కువగానే వేసి మనకు పంపిస్తున్నారన్నమాట. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. రకరకాల విత్తనాలు అన్నమాట. చాలా రకాల విత్తనాలు అయితే అవైలబుల్లో ఉన్నవి. వాళ్ళ దగ్గర ఏమి విత్తనాలు ఉన్నాయి అనే విషయము మీకు తెలియాలంటే ఆర్గానిక్ సీడ్స్ వారి విత్తనాల లింకు అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మరి చూడండి. చూసి మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. బలవంతం అనేది ఏం లేదు. ఏంటంటే చాలా మందికి తెలియదు కదా ఎక్కడ కొనాలి అనే విషయము. ఆర్గానిక్ సీడ్స్ విత్తనాల వాళ్ళు మీకు తెలుసో లేదో అని నేనైతే ఇలా వీడియోలో చెప్పడం జరుగుతుంది. నేనైతే ఎక్కువగా రేర్ వెరైటీ అయితే విజయరెడ్డి గారి తానే తెప్పించుకుంటా, అంటే ఆర్గానిక్ సీడ్స్ నుండే తెప్పించుకుంటా. మరి మీకు కావాలనుకుంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. మరి మీకు ఈ వీడియో ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందే అనుకుంటున్నా. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అన్నమాట. ఇప్పుడైతే వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇంకా విత్తనాలు పెట్టుకునే టైం వచ్చింది కాబట్టి మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, మీ ద్వారా వాళ్ళకు కూడా ఉపయోగం ఉండొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.